Hello everyone, welcome back to my channel. నా పేరు పావని, మీరు చూస్తున్నది pavanisuniversevlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా ఇంటికి అనుకోని అతిథులు వచ్చారనమాట. అదేంటో అని తెలుసుకోవడానికి ఈ వ్లాగ్ అయితే చూసేయండి. మరి మా హస్బెండ్ నాకు ఈరోజు ఒక సర్ప్రైజ్ అయితే ఇచ్చారు. మా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళారు. అట్లానే బర్డ్స్ని కూడా తీసుకొచ్చారు. చిన్ని చిన్ని లిటిల్ బర్డ్స్ అనమాట. పంజరం, పంజరంలోకి బర్డ్స్ అనమాట. ఎక్కడైనా బర్డ్స్ కోసం పంజరం అనేది తీసుకుంటాం కదా, బట్ ఇక్కడ ఆపోజిట్ అనమాట. ఫస్ట్ పంజరం వచ్చాక పంజరం ఉంది కదా అనేసి బర్డ్స్ని తీసుకోవడం అయితే జరిగింది. యాక్చువల్లీ మాకు తెలిసిన అన్న వాళ్ళు అయితే ఈ పంజరాన్ని గిఫ్ట్ చేశారు. సో ఇందులోకైతే ఈరోజు లవ్ బర్డ్స్ని తీసుకొచ్చేసారు. చాలా బాగున్నాయి అవి, మీరు కూడా చూసేయండి. ఈ బుజ్జి బర్డ్స్ని ఎంతసేపు కేజ్లోకి వదిలిపెడదామన్నా వెళ్ళడం లేదు. సో వాటికి చాలాసేపు అలా ఉంచాల్సి వచ్చింది. ఎప్పుడు వెళ్తాయా అని వెయిట్ చేస్తూ ఉన్నాం అన్నమాట. ఓన్లీ వన్నే అనుకున్నాను, కానీ లవ్ బర్డ్స్ అంటే రెండు కలిసే ఉంటాయంట కదా. సో రెండు అయితే తీసుకొచ్చారనమాట. ఒకటి గర్ల్, ఇంకొకటి బాయ్ అనమాట. ఫైనల్లీ రెండు లవ్ బర్డ్స్ అయితే కేజీలోకి చేరుకున్నాయి ప్రశాంతంగా. కానీ కొత్త ప్లేస్ కదా, ఇన్ని రోజులు చాలామంది బర్డ్స్తో ఉండొచ్చుంటాయి. సో కొత్త ప్లేస్ అయ్యేసరికి కాస్త మనేదిగా అయితే అనిపిస్తున్నాయి. ఫైనల్లీ బర్డ్స్ని అయితే తీసుకొచ్చేసారు. వాటికి ఫుడ్ కూడా కావాలి కదా. నా హస్బెండ్ అయితే ఇక్కడ వాటి కోసం ఫుడ్ అయితే కేజీలో పెట్టేశారు. ఇంకొక దానిలో అయితే వాటర్ కూడా ఫిల్ చేసి పెట్టారనమాట. కానీ అవి ఫుడ్ తినట్లేదు, వాటర్ కూడా తాగడం లేదు. అట్లానే మునగ తీసుకొని కూర్చొని ఉన్నాయన్నమాట. మధ్యలో ఉన్న స్టిక్ మీద నేను వాటితో మాట్లాడడానికి ట్రై చేస్తున్నా, కొంచెం ఏమైనా అలవాటు అవుతాయి కదా అనేసి. మా విన్సీ అయితే కేజీని తీసుకుని బయటకు వెళ్తున్నాడు. బయట అందరికీ చూపించాలి మమ్మీ అనుకుంటూ వాడికి భయం వేస్తుంది అనమాట. మధ్యలో కింద పెట్టేశాడు. వాళ్ళ డాడీ ఏం చెయ్యవు నాన్న అవి అని చెప్తున్నారనమాట. సో అలా ధైర్యంగా తీసుకువెళ్ళురా ముందుకు అంటే నడుస్తున్నాడు. అలా బయట అయితే పెట్టాడు. వెలుగులో కొంచెం సేపు ఆడిద్దామనేసి కొంచెం సేపు అయితే బయట ఉంచాము. నా హస్బెండ్ ఇక్కడ హ్యాంగ్ చేద్దాము పంజరాన్ని చూస్తున్నారు. ఈ బుజ్జి బుజ్జి పక్షులను చూసి నా మేనకోడలు కూడా వచ్చిందనమాట. వస్తూ తనతో పాటు తను పెంచుకుంటున్న చిన్న ఫిష్ పిల్లను కూడా తీసుకొచ్చింది.
Hi
transparent దాంట్లో వేయాలా? ఎట్లా వేసినది?
రీజన్ నేను పేర్లు పెట్టినా తెలుసా? ఇది అలెక్స్, ఇది అలెక్స్, ఇది అలెక్స్, ఇది Alexander.
hello, what is your name? Banana తింటారా? బనానా కావాలా? బనానా కావాలా అమ్మా?
డాడీ ఒకసారి పెంచుకుంటారా?
బనానా తింటావా?
ఈసారి ఇది
నువ్వు తింటావా?
అలెగ్జాండర్,
మస్తున్నాయి.
చెప్పులు పడుతున్నాయి.
మా విన్సీ ఈ బర్డ్స్కి అలెగ్జాండ్రియా, అలెక్స్ అని నేమ్స్ కూడా పెట్టేశాడనమాట అప్పుడే. హాయ్,
అలెక్స్, అలెక్స్, అలెక్స్,
ఇక ఈయన పిలుస్తుండ అనమాట అలెక్స్ అలెక్స్ అని.
అలెక్స్ అని పిలువు. అలెక్స్, అలెగ్జాండరీ, అలెక్స్.
ఇది అలెక్స్, అది అలెగ్జాండ్రియా. ఏది బ్లాక్ ఉన్నది మొత్తం?
కాదు మమ్మీ, ఇది అబ్బాయి, ఇది అమ్మాయి.
ఆ.
Alex, Alexander,
okay okay.
Alex, Alex.
నూకలు ఒక దానిలో అదేంటో తెచ్చాడు కొర్రాలు. మళ్ళీ చెప్పయ్యా పేరు ఒకసారి.
ఇట్లా రన్నింగ్ అనుకో
అట్లా అనొచ్చా? హాయ్,
బాయ్ అండి.
ఏ నీళ్ళు పోయలేదా?
పేరు అలెగ్జాండర్, అలెగ్జాండ్రియా నానా? యూట్యూబ్ యూట్యూబ్ బాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.